ఆర్ జిల్లా కలెక్టర్ గారు ఆయన మిగతా వాటి మీద శ్రద్ధ ఎంతవరకు చూపెడతారో తెలియదు కానీ ఈ దేవాదాయ శాఖ ల్యాండ్స్ మీద మాత్రం శ్రద్ధ ఎక్కువ చూపెడుతున్నారు జనరల్గా ఎవరైనా డిస్టిక్ట్ కలెక్టర్ అంటే ప్రభుత్వ భూములు కానీ ఏదైనా సరే కాపాడాల్సిన బాధ్యత అందరికంటే కూడా ఎక్కువగా ఉంటుంది అతనికి కానీ ఆయనే కలెక్టర్గా ఉండి ఇరవై రెండు ఏడో తారీఖు నాడు ఈ ముప్పై తొమ్మిది ఎకరాల ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది ఎకరాల భూమిని ఒక ముప్పై ఐదు ఎకరాలని ఏదో ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కి ఇవ్వాలని చెప్పని అదేవిధంగా ఒక ఐదు ఎకరాలని గోల్ఫ్ క్లబ్లకి ఇవ్వాలని చెప్పని భారత్ గోల్ఫ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పని ఐదు ఎకరాలు వీరికి ఇవ్వాలని స్వయంగా కలెక్టరే ప్రిన్సిపల్ సెక్రటరీకి లెటర్ రాశారు కలెక్టర్కి ఇందులో ఆయనకి ఏమి దీంట్లో లాభం పొందుతుందని నాకు అర్థం కాని పరిస్థితి ఎందుకంటే ఒక కలెక్టర్ వచ్చేసి ఒక ఐదు ఎకరాలేమో గోల్డ్ క్లబ్ కంట ముప్పై ఐదు ఎకరాలేమో ఎగ్జిబిషన్ సొసైటీకి ఇవ్వాలని చెప్పని స్థానిక ఎంపీ గారు కేసినాయిని చిన్ని గారి యొక్క ఆదేశాలతో ఈ కలెక్టర్ గారు ఇద్దరు కలిసి పనిచేస్తున్న సంగతి మనందరూ కూడా అర్థమవుతుంది ఎందుకంటే దేవాదాయ శాఖ భూమికి కొన్ని పరిధులు ఉంటాయి ఏదైనా ల్యాండ్ మనం లీజ్ తీసుకోవాలంటే ఆక్షన్ వేసే పద్ధతి కానీ ఇవన్నీ కూడా కోర్టు పరిధిలో మానిటరింగ్ జరుగుతూ ఉంటాయి కానీ వాటన్నింటి కూడా అతి అతిక్రమించే విధంగా ఏదో విజయవాడ ఉత్సవం అని చెప్పని ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కి ఈ ల్యాండ్స్ ఇచ్చేయడం అనేది చాలా బాధాకరం ఏ చంద్రబాబు నాయుడు గారికి అమరావతిలో వేల ఎకరాల ల్యాండ్స్ ఉన్నాయి కదా వాటిలో ఈ పెట్టకూడదా అంటే దేవాదాయ శాఖ భూములే మీకు కనిపిస్తున్నాయా అంటే దేవాదాయ శాఖ భూమి అయితే కనుక ఎవరు పట్టించుకోరు వాటిని మనం ఎలాగైనా ఇచ్చేయచ్చు అని చెప్పని మీకు కనబడుతున్నాయా అంటే గోల్ఫ్ క్లబ్బులు అంటే క్లబ్బులకి పేకాట క్లబ్బులకి మీరు రెస్టారెంట్లకి వాటికి దేవాదాయ శాఖ భూములు వాడతారా నేను కూటమిలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా నేను కోరుకుంటున్నాను మీరు చిన్న ఇది హిందుత్వానికి ఏదైనా చేర జరిగితే మీరు అందరూ బయటకు వస్తారు కదా నలభై ఎకరాలు ల్యాండ్ కనుక ఈ కూటమి ప్రభుత్వం మీరు పార్ట్నర్షిప్గా ఉన్న ప్రభుత్వం ఈ విధంగా చేస్తుంటే మీరు ఎవరు నోరు తెరవరా నేను మాధవ గారిని ప్రశ్నిస్తున్నాను పురంధేశ్వరి గారిని ప్రశ్నిస్తున్నాను వీర్రాజు గారిని అడుగుతున్నాను మీరు ఎందుకు మాట్లాడలేదు అదేవిధంగా సనాత ధర్మానికి సనాతన ధర్మానికి ఈ రాష్ట్రంలో కాపాడే ఏకైక వ్యక్తి అని చెప్పుకుంటారు పవన్ కళ్యాణ్ గారు అంటే మీరు నలభై ఎకరాల భూమిని ఈ గో క్లబ్బులకి ఇచ్చేస్తుంటే మీరు చూస్తూ కూర్చుంటారా ఇదేనా మీకు సనాతన ధర్మం అంటే సనాతన ధర్మం అంటే దేవాదాయ శాఖ భూములు తీసుకెళ్ళిపోయి ప్యాకాట్ క్లబ్బులకేనూ గోల్ఫ్ క్లబ్బులకి ల్యాండ్స్ ఇచ్చేస్తారా వీళ్ళు కలెక్టర్ లెటర్ రాసేయడం దాన్ని మళ్ళీ రాత్రి రాత్రి దాన్ని దాన్ని లెవెల్ చేయించేసేయడం అసలు ఎవరు పర్మిషన్ ఉందని చేశారు నాకు అర్థం కావట్లేదు ఎలా చేస్తారు అక్కడ ఆల్రెడీ ఆ భూముల్ని ఇప్పటికే లీజులో నడుస్తున్నాయి ఆల్రెడీ మే పదిహేనో తారీఖు నాడు ఆ లీజులు ఆల్రెడీ బొర్ర రవి గారికి అనే ఒక బుర్ర రవి గారికి ఏడు ఎకరాలు అబ్బూరు శ్రీనివాసరావు అని చెప్పి ఆరున్నర ఎకరాలు అనుమోల్ రామారావు అని చెప్పి నాలుగు పాయింట్ నాలుగున్నర ఎకరాలు ఈపురు నాగమల్లేశ్వరావు అని చెప్పి నాలుగున్నర ఎకరాలు ఇవన్నీ కూడా వ్యవసాయం చేయడానికి ఇచ్చిన లీజులు ఇవన్నీ కూడా వాళ్ళ లీజుల్లో వ్యవసాయం చేయమన్నప్పుడు మీరు ఏ విధంగా దాని మీద డస్ట్లు మట్టి మట్టి వేసి దాన్ని ఎందుకు లెవెల్ చేస్తున్నారు మీరు ఈరోజు దాంట్లో వివరంగా కూడా చెప్పింది మా పేర్నాని గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత గతంలో ఈ భూముల మీద రెండు వేల పదిహేడులోనే వాళ్ళకి ఈ భూముల మీద కళ్ళు కుట్టినాయి అందుకనే ఆ వెంకటేశ్వర స్వామి గుడిని అమ్మవారి గుడికి అడాప్షన్ చేయడం ఈ ల్యాండ్స్ని కొట్టేయాలని చూస్తే దురదృష్ణ శాతం రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత మా పేరునాని గారు మంత్రిగా ఉన్నప్పుడు గౌరవ్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారి దృష్టికి తీసుకొస్తే వాటిని మళ్ళీ ఎండోమె మన అమ్మవారి గుడి నుంచి మళ్ళీ ఎండోమెంట్కి మళ్ళీ డైవర్ట్ చేయడం పురాతన పడిపోయిన గుడి పాడుపోయిన గు పాడుపడిపోయిన గుడిని ఆ రోజు పేరునాని గారు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగిన వెంటనే కోటి ఎనభై లక్షల రూపాయలు ఫండ్స్ శాంక్షన్ చేశారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ గుడి ఫండ్స్ శాంక్షన్ చేయడమే కాకుండా చిన్నజీ సౌంకర్తో కూడా ఆ గుడిని ప్రారంభించడం జరిగింది గుడిలి అభివృద్ధి మేము ఏ విధంగా చేస్తున్నామని చెప్పని మేము ముందుకు వెళ్తే ఆ రోజుల్లో గుళ్ళో ఉన్న స్థలాన్ని కొట్టేయడానికి కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పడానికి ఎంతకంటే ఆధారాలు ఏం కావాలి మీకు ఎంతకంటే ఆధారాలు ఏం కావాలి అంటే దేవాదాయ శాఖ భూమిని తీసుకొచ్చి గోల్ఫ్ క్లబ్లకు మీరు మీరు రికమెండ్ చేస్తారా కలెక్టర్ గారు అంటే దేవాదాయ శాఖ భూముల్ని ఈ విధంగా మీరు పరిరక్షిస్తారా మీరు ఇది చాలా బాధాకరం దేవాదాయ శాఖ భూముల్ని ఈ విధంగా అన్యాక్రాంతం చేయాలనుకున్నా కానివ్వండి కబ్జా చేయడానికి కానివ్వండి మేము తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము తప్పకుండా పోరాటం చేస్తాం మీరు కనుక కబ్జా చేయాలని చూస్తే మాకున్న అవకాశాలను బట్టి ఏ విధంగా వాటిని అడ్డుకోవాలో ఆ విధంగా అడ్డుకోవడానికి తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాం అంటే దేవాదాయ శాఖ భూముల్లో క్లబ్బులు పెట్టి ప్యాకెట్లు ఆడించి మందు తాగించి మీరు చిక్కులు తిలిపిస్తుంటే చూస్తూ కూర్చుంటారా నేను విశ్వ హిందూ పరిషత్తున్న కూడా నేను మీ ద్వారా కోరుకుంటున్నాను దీని మీద గళమెత్తండి మీరు మీరు దేవాలయాలు కాపాడాలని చెప్పి హిందూ పరిషత్తు ఉంటారు కదా మీరు దీని మీద గళమెత్తాలి మీరు ఈ నలభై ఎకరాలను కాపాడాల్సిన బాధ్యత హిందూ సంఘాలు అన్నిటి మీద కూడా ఉన్నాయి ఏదైతే హిందూ సంఘాలు అని చెప్పని చెప్పుకుంటారో అందరూ కూడా దీని మీద బాధ్యతగా పోరాడాల్సిన బాధ్యత ఉంది కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పులను తప్పి పట్టించుకోవాల్సిన అవసరం ఉంది పోనీ మేము చెప్పే తప్పు అయితే కనుక ఇది మీ ఆంధ్రజ్యోతి పేపర్లోనే రాశారు ఇది నిన్న ఆదివారం నాడు ఇది ఆంధ్రజ్యోతి పేపర్లోనే రాశారు ఏదో ఇది వైసీపీ ఇది మన వైసీపీ పార్టీ వాళ్ళు కల్పితం అనుకుంటే ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా ఇది తప్పు అని రాశారు ఇది మరి కలెక్టర్ గారికి పైనుంచి అధికారాలు రానప్పటికీ ఏ విధంగా ల్యాండ్ని మీరు చదువు చేయిస్తారు కలెక్టర్ గారు మీరు అంటే కబ్జాలు చేయడానికి మీకు దేవదాయ శాఖ భూములే కనపడుతున్నాయా మీకు ఇష్టం మీకు ఉత్సవాలు చేయాలని చేయండి దానికి కూడా మేము ప్రోత్సహిస్తాం దానికి మీరు దేవదాయ శాఖ భూములు కాకుండా వేరే ఏదైనా తీసుకోండి ప్రభుత్వం సంబంధించినవి మీరు దానికి ప్రపోజలు పెట్టుకోండి అంతే తప్ప దేవదాయ శాఖ భూములు ఏదైనా ఉంటే రూల్స్ ప్రకారం జరగాల్సిందే తప్పకుండా రూల్స్ ప్రకారం వాటి పరిధిలోకి మించి చేయాలి తప్ప వాటి పరిధి దాడితే మాత్రం తప్పకుండా మేము అవసరమైతే న్యాయస్థానం ద్వారా కూడా పోరాటం చేస్తాం దాంట్లో ఎటువంటి ఆక్షేపణ లేదు దేవాదాయ శాఖ భూముల్లో మీరు అఘాయిత్యాలు చేస్తా అంటే చూస్తూ కూడా మేము సిద్ధంగా లేము మాకు భారతీయ జనతా పార్టీ మాకు సపోర్ట్ చేయకపోయినా కానీ తప్పకుండా దీంట్లో మాత్రం పోరాటం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం నేను నేరుగా అడుగుతున్నాను మాధవ్ గారిని దీని మీద మీరు విప్పాలి దీని మీద మీరు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాలి పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా గలం ఇప్పాలి దీని మీద అప్పుడు తర్వాత జరగని తప్పుల కోసం మీరు ప్రత్యామ్నాయ దీక్షలు చేశారు కానీ ఇప్పుడు మీ కుటుంబ ప్రభుత్వంలో జరుగుతుంటే మీరు మౌనంగా ఉన్నారంటే దీన్ని మీరు కూడా అంగీకరిస్తున్నారని చెప్పి మేము భావించాల్సిన బాధ్యత ఉంటుంది ఎందుకంటే గతంలో ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే ఎండోమెంట్ కమిషన్ ఉన్నారో ఆయన కూడా కలెక్టర్గా లెటర్ రాశాడు కలెక్టర్గా లెటర్ రాశాడు అయినా కానీ పనులు చేస్తున్నారు వాళ్ళు ఎండోమెంట్ కమిషన్ కూడా లెటర్ రాశాడు అయినా కానీ అక్కడ పనులు చేస్తున్నారు అదేవిధంగా ఇది ఈ టెంపుల్ చూడండి గతంలో ఏ విధంగా టెంపుల్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారి ఆధ్వర్యంలో ఇది ఈ విధంగా టెంపుల్ ఉండేది ఒకసారి చూడండి కావాలంటే బాదులతో ఆ దేవాలయం ఆలనా పాలన లేక కనీసం దోపదేవ నైవేద్యం జరగనే పరిస్థితుల్లో టెంపుల్ ఆ ఆ విధమైన పరిస్థితుల్లో ఆ టెంపుల్ ఉండేది ఆ విధమైన పరిస్థితుల్లో బాదులు పెట్టి ఆపిన పరిస్థితి టెంపుల్ అప్పుడు అది రెండు వేల పదిహేడులో నేను కోటమి ప్రభుత్వంలో ఉన్న టెంపుల్ ఫోటోలు చూపెడుతున్నాను మీకు అవి రెండు వేల పదిహేడులో అదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో వాళ్ళు పరిపాలన చేశారు కదా ఆ టైంలో ఉన్న టెంపుల్ ఫొటోస్ ఇవన్నీ కూడా అవి చూసి పేర్నాని గారు అప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ టెంపుల్ని అధునీకరించాలని చెప్పని కోటి ఎనభై లక్షలు అమౌంట్ శాంక్షన్ చేయించి చక్కటి అధునాతనం టెంపుల్ని నిర్మించింది మా ప్రభుత్వం చెప్పి మేము గర్వంగా కూడా చెప్పుకోగలుగుతాం ఆ టెంపుల్ని రిపేర్ చేయించిన తర్వాత చిన్నజీయర్ స్వామి గారితో కూడా దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది దాన్ని అభివృద్ధి ఏమో మేము చేస్తుంటే దేవాలయాల అభివృద్ధి మేము చేస్తుంటే మీరు దేవాలయ భూములు నొక్కేయడానికి ప్రయత్నం చేస్తారా ఇది ఎంతవరకు సంబంధిస్తామండి ఇది నేను కలెక్టర్ గారిని సూట్గా పెడుస్తున్నా తప్పకుండా మేము దీని మీద లేఖలుగా ఫైట్ చేస్తాం దాంట్లో సమస్యలు లేదు ఏ గజం సైట్ అయినా సరే దేవాదాయ శాఖలో అన్యాక్రాంతం అవుతుందంటే చూస్తూ ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేము ఇప్పటికైనా కానీ కూటమి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి ఎవరైతే అక్రమంగా ఆ ల్యాండ్లో మట్టి ఇసుక కంకర తోలారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు కట్టాలి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం దీనికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పిన కూడా మేము అందరం కూడా చెప్పడం జరుగుతుంది ఎవరైతే కనుక వాటిని లెవెల్ ఇప్పుడు యాక్చువల్లీ